హాయ్, హలో, నమస్తే. నేను మీ KCN Telugu vlogs channel నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్కే తలమానికమైనటువంటి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కి అయితే వెళ్తున్నాము. ఇది భారత ప్రభుత్వ అంతరిక్ష విభాగం యొక్క ప్రధాన కేంద్రాల్లో ఒకటండి. ఈ Sriharikota భూమధ్య రేఖకు సమీపంలో మరియు సేఫ్టీ జోన్ కోసం చాలా తక్కువ జనావాసాలు గల ప్రాంతాల్లో ఒకటిగా ఉండడం వంటి లక్షణాల వల్ల ఈ Sriharikota ను అంతరిక్ష నౌకాశ్రయానికి అనువైన ప్రదేశంగా మార్చాయి. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో అయితే ఉందండి. ఇది మన దేశం యొక్క రాకెట్ లాంచ్ స్టేషన్ ఏర్పాటు కోసం 1969లో ఎంపిక చేయబడింది. 1971 అక్టోబర్ 9న రోహిణి 125 అనే చిన్న సౌండింగ్ రాకెట్తో పనిచేయడం ప్రారంభించింది. అప్పటి నుండి ఇస్రో పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా ఇక్కడ సౌకర్యాలు క్రమక్రమంగా విస్తరించబడ్డాయండి. షార్గా ప్రసిద్ధి చెందినటువంటి ఈ అంతరిక్ష పరిశోధనా కేంద్రము ఇస్రో మాజీ చైర్మన్ ప్రొఫెసర్ సతీష్ ధావన్ గారి జ్ఞాపకార్థం సెప్టెంబర్ 5, 2002 నుండి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్గా పేరు మార్చడం జరిగింది. ఈ Sriharikota దాదాపు 175 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 50 కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని కలిగి ఉందండి. ప్రస్తుతం సుల్లూరుపేట నుండి దాదాపు 24 కిలోమీటర్లు ఉన్న ఈ Sriharikota మధ్యలో దాదాపు నీరు లేకుండా ఎండిపోయి కనబడుతుంది మీరు గమనిస్తున్నట్లయితే.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే మనం సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కి అయితే వచ్చాము.
Welcome to Satish Dhawan Space Centre, SHAR, Sriharikota. మొత్తానికి రెండవ రోజు మనమైతే ఇస్రో స్పేస్ సెంటర్కి రావడం జరిగిందండి. PSLV Max L. Present మనం ఇస్రో స్పేస్ సెంటర్లో ఉన్నామండి. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్. ఇవి వచ్చేసి లాంచ్డ్ వెహికల్స్ నమూనాలండి. లోపలికి వెళ్ళాలంటే మనకు లోపల ఉన్నటువంటి వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే బయట నుండి అలౌ చేస్తారు. 53rd National Safety Day week campaign 2024. ఇది ఇస్రో బయట ఉన్నటువంటి పరిసరాలు. ఇది GSLV నమూనా.
Gateway to space port of India, inaugurated by Dr. K. Sivan, Chairman ISRO. 2018లో ఈ శిలాఫలకాన్ని ఏర్పాటు చేసినట్టుంది.
ఫ్రెండ్స్, మనము Sriharikota కు బద్వేలు, సోమశిల, నేలపట్టు మీదుగా రావడం అయితే జరిగింది. ఇప్పుడు తిరుగు ప్రయాణంలో అదే రూటున వెళ్లకుండా రేణిగుంట, కోడూరు, రాజంపేట మరియు కడప మీదుగా మన తిరుగు ప్రయాణం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మనము రేణిగుంట, కోడూరు మధ్యలో ఉన్నాము. సమయం సాయంత్రం 4:30 అవుతుంది. సో మనం ఇంటికి వెళ్ళేసరికి ఎంత సమయం పడుతుందో చూద్దాం. మనం తిరుపతి నుండి కడప వరకు కూడా ఈ 2-వే రోడ్డు మీదనే ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ దారి శేషాచలం అడవి గుండా వెళ్తుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన వృక్షజాతి అయినటువంటి ఎర్రచందనం ఎక్కువగా ఉండడం వల్ల ఈ ప్రాంతంలో అటవీ శాఖ వారు రోడ్డు విస్తరణకు అనుమతి ఇచ్చి ఉండకపోవచ్చని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా దారి మధ్యలో తాళ్ళపాక అనే ప్రాంతంలో మనము కొద్దిసేపు స్టే చేసి అక్కడి నుంచి నాన్ స్టాప్గా ఆళ్ళగడ్డకైతే మన ప్రయాణాన్ని కొనసాగిస్తామండి. మధ్యలో గోప్రో చిన్న సెట్టింగ్స్ ప్రాబ్లం వల్ల ఆపి చూసుకోవడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, తాళ్ళపాక అయితే వచ్చాను. ఇక్కడ ఒక సంఘటన అయితే జరిగింది. నేను దాదాపు 5'2 నుంచి 5'3 అడుగుల హైట్ అయితే ఉంటాను. సో ఈ గేటు నాకు తగలదులేనే ధైర్యంతో తల ఎత్తుకొని వెళ్ళడం అయితే జరిగింది. అయితే నా డిపో పగలగొట్టి లోపలికి ఆహ్వానించింది ఈ గేటు. తాళ్ళపాక అనే గ్రామం పేరు వినగానే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది తొలి తెలుగు వాగ్గేయకారుడైనటువంటి శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యులు గారు. ఈయన వచ్చేసి 1408 మే 9న జన్మించారు. అన్నమయ్యకు పదకవితా పితామహుడు అనే బిరుదైతే ఉందండి. ఈయన గొప్ప వైష్ణవ భక్తులలో ఒకడు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని, అదేవిధంగా అహోబిలంలోని నరసింహస్వామి వారిని, ఇతర వైష్ణవ సాంప్రదాయ దేవతలను కీర్తిస్తూ దాదాపుగా 32,000కు పైగా కీర్తనలను మన వాడుక భాషలో రాయడం జరిగింది. అందువల్ల ఈ అన్నమయ్య సంకీర్తనలు తెలుగు తెలిసిన ప్రతి ప్రాంతంలోనూ ప్రతి ఒక్కరూ ఎంతో అద్భుతంగా ఆలపించే విధంగా ఉంటాయి మన అన్నమయ్య గారి సంకీర్తనలు. కడప జిల్లా రాజంపేట మండలము తాళ్ళపాక గ్రామంలో జన్మించిన ఈయన తన శేష జీవితాన్ని మురులుంకు అనే అగ్రహారంలో గడపడం అయితే జరిగింది. ఆ తర్వాత 1503 ఫిబ్రవరి 23వ తేదీన మరణించారు. ఈయన జన్మ మరియు మరణాలకు సంబంధించిన తేదీలను రాగి రేకులపై రాసినటువంటి తిథుల ఆధారంగా కనుక్కోవడం అయితే జరిగిందండి. ఇక్కడ కనపడుతున్న ఈ విగ్రహము దాదాపు 108 అడుగుల ఎత్తు అయితే ఉందండి. అన్నమాచార్యుల 600వ పుట్టినరోజు సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం అయితే జరిగింది.